గజ్వా ఏ హింద్ భారత్ను ఇస్లామిక్ స్టేట్గా మార్చేందుకు మతోన్మాద ముఠాలు ఎంచుకున్న మిషన్ ఇది. మహమ్మద్ యూనస్ పవర్లోకి వచ్చిన తర్వాత బంగ్లాదేశ్ నుంచి తరచూ వినిపిస్తున్న మాట కూడా ఇదే. తాజాగా జమాతే ఇస్లామీ డిప్యూటీ లీడర్ నోటా ఈ మాట వినిపించింది. భారత్పై యుద్ధానికి 50 లక్షల మంది బంగ్లాదేశ్ యువత సిద్ధంగా ఉన్నారంటూ అమీర్ సయ్యద్ బెదిరింపులకు దిగాడు. ఇక్కడే యోగి సీన్లోకి వచ్చారు. ఎవరైనా గజ్వా ఏ హింద్ లాంటి కలలు కనాలి అనుకుంటే నరకానికి వెళ్ళడానికి సిద్ధపడే ఆ పని చేయాలని సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, భారత్ వైపు కన్నెత్తి చూసినా నరకానికి వెళ్లేందుకు వన్ వే టికెట్ కన్ఫర్మ్ అని స్పష్టం చేశారు. ఇంతకు I love Mohammed వివాదం వేళ జమాతే కన్ను భారత్పై ఎందుకు పడింది? గజ్వా ఏ హింద్ పేరిట బెదిరింపులకు దిగే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? మతోన్మాద మూకలకి యోగి మార్క్ ట్రీట్మెంట్ ఎలా ఉండబోతుంది? Watch it.
ఇండియాపై యుద్ధానికి 50 లక్షల మంది బంగ్లాదేశీ యువత. ఘజ్వా-ఏ హింద్ పేరుతో జమాతే ఇస్లామీ లీడర్ బెదిరింపులు. నరకానికి వన్ వే టికెట్ కన్ఫర్మ్ అన్న CM Yogi Adityanath. I love Mohammed కొన్ని రోజులుగా యోగి అడ్డా యూపీలో రచ్చరేపుతున్న నినాదం ఇది. సెప్టెంబర్ 4న కాన్పూర్లోని సయ్యద్ నగర్లో ప్రవక్త మహమ్మద్ జన్మదిన సందర్భంగా ముస్లిం సంఘం I love Mohammed పేరిట లైట్ బోర్డులు, బ్యానర్లు ఏర్పాటు చేసింది. ఈ ప్రాంతంలో సాధారణంగా హిందూ మత వేడుకలు జరుగుతాయి. ఈ బ్యానర్లపై హిందూ సంఘాలు, స్థానికులు వ్యతిరేకిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు 25 మంది ముస్లిం యువకులపై కేసు నమోదు చేయడంతో ముస్లిం సమాజం ఆగ్రహం వ్యక్తం చేస్తూ యూపీ, మహారాష్ట్ర, గుజరాత్, జార్ఖండ్, ఉత్తరాఖండ్లో నిరసనలు నిర్వహించారు. కొన్ని చోట్ల ఘర్షణలు చోటు చేసుకున్నాయి. కట్ చేస్తే దీనికి కౌంటర్గా కొన్ని హిందూ సంస్థలు I love Mahadev నినాదం ఎత్తుకున్నాయి. ఈ క్రమంలోనే యూపీ సీఎం యోగి లక్ష్యంగా కొందరు మతోన్మాదులు బెదిరింపులకు దిగారు. యోగిని పాతి పెడతామని పబ్లిక్ గానే ప్రకటించారు. ఇదంతా మన దేశంలో జరుగుతున్న వ్యవహారం. కానీ ఈ వివాదాన్ని మరో మతోన్మాద దేశం తనకు అనుకూలంగా మలుచుకోవాలనుకుంటోంది. అది మరేదో కాదు, 5 దశాబ్దాల క్రితం భారత్ పోరాడితే ఏర్పడిన బంగ్లాదేశ్. షేక్ హసీనా ప్రధాని పదవికి రాజీనామా చేయడం, బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేతగా మహమ్మద్ యూనస్ అధికారంలోకి రావడంతో అక్కడి మతోన్మాదులు చెలరేగిపోతున్నారు. ఇండియా టార్గెట్గా విద్వేష వ్యాఖ్యలు చేస్తున్నారు. భారత్లో ఏ చిన్న అలజడి రేగినా తమకు అనుకూలంగా మలుచుకుని విధ్వంసం సృష్టించేందుకు గోతికాడ నక్కల్లా కాచు కూర్చుంటున్నారు. తాజా I love Mohammed వివాదంలోనూ అవే కుట్రలు బయటపడుతున్నాయి. యూనస్ పవర్లోకి వచ్చి రాగానే నిషేధం నుంచి బయటపడిన జమాతే ఇస్లామీ ముఠా భారత వ్యతిరేక కుట్రల్లో బిజీ బిజీగా ఉంది. I love Mohammed వివాదం ముదురుతున్న వేళ Bangladesh Jamaat-e Islami deputy leader Ameed Syed Abdullah Mohammed Tahir Ghazwa-e Hind గురించి మాట్లాడుతూ భారత్ను బెదిరించే ప్రయత్నం చేశాడు. భారత్ను ఇస్లామిక్ దేశంగా మార్చేందుకు మతోన్మాదులు తరచూ ప్రస్తావించే ఘజ్వా-ఏ హిందును తెరపైకి తెచ్చి సంచలన వ్యాఖ్యలు చేశాడు.
কমপক্ষে 5 মিলিয়ন যুবকেরা তো ভারতের বিরুদ্ধে স্বাধীনতা যুদ্ধে আসবে, কি বলেন?
এটা দুই ভাগ করে দেব, এক ভাগ গেরিলাতে যাইব, ঘোড়া তুমি নামলেই লাঠি দিয়ে ধরব। লাঠি কি জায়েজ না না জায়েজ? আমি সবসময় জায়েজ কথা বলি। ঘোড়া থেকে নামতে পারবে না ইনশাআল্লাহ। আর বাকি অর্ধেকের কি করবো ওটা নিয়ে আরো বিস্তৃত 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 জায়গায় চলে যাবো। পুরা রিজনে স্বাধীনতার যুদ্ধ শুরু হবে।
తమ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత భారత్ బంగ్లాదేశ్పై సైనిక చర్యకు ప్రయత్నిస్తే తాము యుద్ధం చేస్తామని తాహిర్ అన్నాడు. 1971లో బంగ్లాదేశ్ విముక్తి యుద్ధంలో జమాతే ఇస్లామీ పాకిస్తాన్కు మద్దతునిచ్చింది. అయితే ఆ కళంకాన్ని తుడిచేయడానికి భారత్పై యుద్ధంలో పాల్గొనేందుకు బంగ్లాదేశ్లో 50 లక్షల మంది యువత సిద్ధంగా ఉన్నారని జమాత్ నేత చెప్పాడు. జమాత్ అధికారంలోకి వస్తే భారత్ బంగ్లాదేశ్పై దాడి చేయగలదని ప్రజలు నమ్ముతారు. వారు ప్రవేశించాలని నేను ప్రార్థిస్తున్నాను. ఇది 1971లో మనపై ఉన్న కళంకాన్ని తొలగిస్తుంది. నిజమైన స్వాతంత్ర్య సమరయోధులుగా నిరూపించుకోవడానికి మాకు అవకాశం ఇస్తుంది అని పేర్కొన్నాడు. బంగ్లాదేశ్పై భారత్ దాడి చేస్తే షేక్ హసీనా మద్దతిస్తుందని ఆరోపించాడు. తాహిర్ ఈ రేంజ్లో రెచ్చిపోతే కౌంటర్ ఇవ్వకుండా యోగి ఎందుకుంటారు? గంటల వ్యవధిలోనే తన మార్క్ రిప్లై ఇచ్చారు. నరకానికి వన్ వే టికెట్ గ్యారంటీ అని మాస్ వార్నింగ్ ఇచ్చారు.
गजवाए हिंद हिंदुस्तान की धरती पर नहीं होगा। भारत की धरती ये भारत के देवी महापुरुषों, अवतारी महापुरुषों, देश के लिए अपना बलिदान देने वाले महापुरुषों के आदर्शों से संचालित होगा। गजवाए हिंद की कल्पना करना भी और उसका सपना देखना भी जहन्नुम में जाने का टिकट का रास्ता पैदा कर देगा। अगर किसी को जहन्नुम में जाना हो तो गजवाए हिंद के नाम पर अराजकता पैदा करने का कुत्सित प्रयास करें। और छद्म रूप में जो लोग इस प्रकार की गतिविधियों में लिप्त हैं वे भी कान खोल करके सुन लें, देर सवेर छांगुर जैसे हाल तो उनके भी होने ही हैं।
శాంతి భద్రతల పరిరక్షణపై యోగి మార్క్ మెసేజ్ ఇది. శాంతిని దెబ్బతీసే వారిపై, ముఖ్యంగా పండగల సమయంలో ఏదైనా అరాచక చర్యలకు పాల్పడితే వారి భవిష్యత్ తరాలు గుర్తుంచుకునే పరిణామాలు ఎదురవుతాయని వార్నింగ్ ఇచ్చారు. ఇక్కడే జమాతే ఇస్లామీ కన్నింగ్ కామెంట్లపైన రియాక్ట్ అయ్యారు. ఘజ్వాయే హిందూ హిందుస్థాన్ గడ్డపై జరగదన్నారు. ఘజ్వాయే హిందును ఊహించుకోవడం లేదా దాని గురించి కలలు కంటే నరకానికి టికెట్ గ్యారంటీ అని స్పష్టం చేశారు. ఈ నినాదంతో ఎవరైనా అరాచకాలు సృష్టించడానికి ప్రయత్నించనివ్వండి అంటూ తీవ్ర హెచ్చరికలు జారీ చేశారు. చట్టాన్ని చేతుల్లోకి తీసుకోవడానికి ప్రయత్నించేవారైనా, అల్లర్ల ద్వారా దాడి చేసేవారైనా మహిళల భద్రత విషయంలో ఎలాంటి రాజీ ఉండదు. పండగల రోజు రాళ్లు రువ్వే వారికి నరకానికి వెళ్లడానికి వన్ వే టికెట్ ఇస్తామని తన మార్కు మాస్ వార్నింగ్ ఇచ్చారు. ఇదంతా ఓకే, కానీ అసలేంటి ఘజ్వాయే హింద్? భారత్తో యుద్ధానికి 50 లక్షల మంది బంగ్లా యువత సిద్ధంగా ఉందని జమాతే ఇస్లామీ డిప్యూటీ లీడర్ ఎందుకన్నాడు?
ఘజ్వా-ఏ హింద్ అనే భావన ఖురాన్ హదీసులో ప్రస్తావించబడింది. ఘజ్వా అంటే ప్రవక్త మార్గదర్శకత్వంలో జరిగే పవిత్ర యుద్ధం అని అర్థం. ఈ యుద్ధంలో పోరాడేవారు శాశ్వతంగా జన్నత్తుకు వెళతారు. ఖయామత్తుకు ముందు రెండు యుద్ధాలు జరుగుతాయని, ఈ రెండు యుద్ధాల్లో ముస్లింలు గెలిస్తే తప్ప ఎలాంటి ఖయామత్తు ఉండదని ఘజ్వా-ఏ హింద్ చెబుతోంది. కాబట్టి మొదటి యుద్ధం హిందువులకు వ్యతిరేకంగా ఉంటుంది. విగ్రహారాధన చేసే వ్యక్తి ముస్లిం అయ్యే వరకు ఈ యుద్ధం కొనసాగుతుంది. ఆపై సిరియా నుండి రెండో సైన్యం రోమ్పై దాడి చేస్తుంది. అప్పుడు ప్రపంచంలో ప్రతి వ్యక్తి ముస్లిం అవుతాడు. భారత్ను ఇస్లామిక్ దేశంగా మార్చడం ఘజ్వా-ఏ హింద్ లక్ష్యమని చెబుతారు. భారత్పై ఘజ్వా-ఏ హింద్ కోసం 50 లక్షల మంది బంగ్లాదేశ్ యువత సిద్ధంగా ఉందని చెప్పడం చిన్న విషయమేం కాదు. అందుకే యోగి ఆదిత్యనాథ్ సైతం అంతే తీవ్రంగా స్పందించారు.